ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ వారంలోని మొదటి దినంలోని వాక్య ధ్యానానికి ప్రేమపూర్వకమైన ఆహ్వానం అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం నడి వేడుకొంచున్నాం స్వామి, ఆమేన్. ప్రియమైన వారలారా, జూన్ నెల 3వ తారీఖున ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలో మీకు ఆహ్వానం అందిస్తున్నాను. నూతన నెల, నూతనమైనటువంటి పనులు, క్రియలు ప్రారంభిస్తున్న మనము ఈ అనుదిన వాక్య ధ్యానాల్లో కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయంలో పౌలు గారి పరిచర్య గురించినటువంటి గొప్ప విషయాల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇందులో మనందరికీ దాదాపుగా కంటతగా వచ్చినటువంటి మాట, సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ, దాన్ని నేను ప్రకటించితే మేలు లాభము అనేటువంటి మాటలు మనము పౌలు గారి మాటల్లో నిత్యం మనలో అనేకులం జ్ఞాపకం చేయబడుతున్నాం. సువార్త కొరకు ఆయన జీవితంలో జరిగిన గొప్ప అద్భుతములు, క్రియల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ అధ్యాయంలో మనం గమనించినట్లయితే సువార్త కొరకు ఆయన చేసిన త్యాగము, సువార్త కొరకు ఆయన చేస్తున్న సేవ, ఆయన జీవితాన్ని ఆయన మలుచుకున్న విధానం, ఆయన కలిగినటువంటి ఆశ, ఈ మూడు మనం ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకుంటున్నాం. పౌలు గారి పరిచర్య గురించి ధ్యానిస్తుండగా ఆయనకు మేలైన వాటన్నిటినీ నష్టంగా ఎంచుకున్నాడు. ఆయన చేసిన త్యాగంలో ఆయన విద్య, ఆయన జ్ఞానము, ఆయన తర్కశాస్త్రము, ఆయన వాక్చాతుర్యము, ఆయనకు కలిగినటువంటి పదవులు, మహాసభలో ఉండగలిగినటువంటి అవకాశము, మత పెద్దగా ఉండగలిగిన అవకాశము, అధికారము, వాటన్నిటినీ యేసు ప్రభుల వారి సువార్త కొరకు నష్టంగా ఉంచుకొని విడిచిపెట్టినాడు. నాకేవేవి లాభకరమై ఉండనో వాటన్నిటినీ నేను నష్టముగా ఎంచుకొంచున్నాను. ఎందుకంటే క్రీస్తు యొక్క పునరుత్థానపు అనుభవం కొరకు, శక్తి కొరకు వీటన్నిటిని విడిచిపెడుతున్నాను. ఇవేవి నాకు గొప్పవి కాదు, ఎందుకంటే నా ఎదుట ఉంచబడినటువంటి ఆ గొప్ప సంతోషం ముందు ఇవి నాకే సంతోషం ఇవ్వట్లేదు అని తెలియజేసినాడు. రెండు, ఆయన సేవా జీవితంలో అనేకులను క్రీస్తు కొరకు సంపాదించడానికి ఆయన అందరి వాడైనాడు. యూదుల దగ్గర యూదుల వలె, గ్రీక్ వారి దగ్గర గ్రీక్ వారి వలె, ప్రతి వారి వలె మార్చబడి తన జీవితాన్ని మార్చుకుంటూ శ్రమపడుతూ ఎటువంటి ఆశ, లాభము, స్వలాభము ఏమీ ఆపేక్షించకుండా తన ఖర్చులు కూడా ఇతరులు భరించకూడదు అనే తన ఖర్చులు తానే భరించుకుంటూ నిస్వార్థమైనటువంటి గొప్ప సేవ చేసినాడు. ఈ దినాన పౌలు గారు సువార్త ప్రకటించిన అనేక దేశాలు ఇంకా క్రైస్తవ దేశాలుగానే మిగిలి ఉన్నాయి.
నేటి వరకు కూడా 2000 సంవత్సరాలు గడిచిపోయినా ఇంకా క్రైస్తవ దేశాలుగా మిగిలి ఉన్నాయి. ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప సువార్త, దేవుని గొప్ప పరిచర్య కార్యం. ఇది నిస్వార్థమైనటువంటి సేవకు ఫలితం. నేటికి ఇంకా ప్రభు సువార్త కార్యాలు అక్కడ జరుగుతున్నాయంటే పౌలు గారి నిస్వార్థమైనటువంటి సేవా పరిచర్య, ఆయన కలిగిన తృష్ణ, దాని కొరకు ఏదైనా చేయడానికి, ఎంత దూరమైనా వెళ్ళడానికి, ఎటువంటి శ్రమ, ఎటువంటి కష్టమైనా భరించడానికి. అయ్యా, మీరు ఎందుకు మీ సొంత పని చేసుకుంటూ, మీరు శ్రమ పడుతూ, అనేక కొత్త స్థలాలకు వెళుతూ, అనేక భాషలు నేర్చుకుంటూ, అనేకుల విధి విధానాలు, వారి జీవితపు అలవాట్లు తెలుసుకుంటూ, వారితో కలిసి ఇంత శ్రమ, ఇంత కష్టమైనటువంటి జీవితం ఎందుకంటే ఏ విధము చేతనైనను ఎలాగైనను క్రీస్తు కొరకు కొంతమందిని సంపాదించాలి అనే ఆశ. ఆశ కొరకు తన జీవితాన్ని ఎంతగానో మార్చుకున్నాడు. పౌలు గారు మాత్రమే కాదండి, మనకు సువార్తను అందించిన అనేక సేవకులు, అనేక మిషనరీలు వారి కుటుంబ సభ్యులను కోల్పోయి, వారి పిల్లల్ని కోల్పోయి, వారు చల్లని దేశాల నుంచి ఈ వేడి కలిగినటువంటి ప్రాంతాలకు వచ్చి వ్యాధుల చేత, జ్వరాల చేత, ప్రమాదాల చేత ఎన్నో విధాలుగా నష్టపోతూ కూడా బాధపడకుండా సువార్త కొరకు ఆశ కలిగి, తృష్ణ కలిగి క్రీస్తు ప్రేమను అనేకులకు ప్రకటించినారు. వారు ఆస్తులు అమ్మి వేసుకున్నారు. మెదక్ మహాదేవాలయాన్ని కట్టించినటువంటి పాస్నెట్ గారు తనకు కలిగిన సమస్తాన్ని కూడా దేవుని సేవ కొరకు ఇచ్చి ఆస్తి అమ్మేసుకొని అనేకుల వెంబడి డబ్బులు అడుగుతూ డొనేషన్స్ రేజ్ చేస్తూ గొప్ప దేవాలయాన్ని నిర్మించినారు. తమిళనాడు ప్రాంతంలో తిరుపత్తూరు అనేటువంటి స్థలంలో జాన్ పెటన్ గారు, జాన్ స్కాట్ పెటన్ గారు, ఇంకా ఫారెస్టర్ గారు, తన తోటి సేవకులు వారికి కలిగినటువంటి ఓడను అమ్మివేసినారు. ఈ రీతిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ పోతే అనేక మిషనరీలు వారికి కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టి ఖర్చు చేసి నష్టపోయి దేవుని కొరకు అనేకులను సంపాదించాలి, అనేకులు క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలి, అనేకుల జీవితాలు మార్చబడాలి, అనేకులు వ్యసనాల నుండి బయటికి రావాలి, నూతన జీవితాన్ని పొందుకోవాలి, మార్పు కలిగిన జీవితాన్ని పొందుకోవాలి అని వారి కలిగిన సమస్తాన్ని కూడా విడిచిపెట్టి క్రీస్తు కొరకు సంపాదించాలి అని వచ్చినారు. ఇక మూడో అంశము, పౌలు గారు అంటున్నారు, నేను గురిలేని వాడి వలె చేయట్లేను, నేను గురి యొద్దకు పరిగెత్తుతున్నాను. క్రీస్తుతో ఉండాలని ఆ నిత్య రాజ్యంలో ప్రభు కొరకు ప్రభుని ఎదుర్కొనేటప్పుడు ప్రభా నువ్వు అప్పచెప్పిన పనులన్నీ ఇదిగో చేయగలిగినాను, ఇతరులకు ప్రకటించి నేను భ్రష్టుడిని కాకుండానట్లు కూడా ఇదిగో ఈ శరీరాన్ని అణుచుకొనడానికి, నేను దాన్ని లొంగ తీసుకోవడానికి కూడా శ్రమపడి జరిగించినానని పౌలు గారి అపోస్తులపు పరిచర్యను, ఈ అధ్యాయంలో తెలియజేస్తున్నారు. ఈ వాక్యం విన్న తర్వాత ధ్యానపూర్వకంగా ఒకసారి ఈ అధ్యాయం చదువుకోవాలని మనవి చేస్తున్నాను. ఆ రీతిగా చదివినప్పుడు పౌలు గారి ఆశ, సువార్త పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి మక్కువ మనం తెలుసుకుంటాం. ప్రియమైన వారలారా, ఈరోజు క్రీస్తు ప్రేమ, క్రీస్తు సువార్త గాక విశ్వాసులకి ఇంకేవేవో చాలా ఎక్కువైపోయినందున మనం ఈ సువార్త శక్తిని, ఇందులోని గొప్పతనాన్ని కనుగొనలేకపోతున్నాం. ఈ దినాన ప్రేమతో మనం దాన్ని ధ్యానించవలసిందిగా జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభుల వారి సువార్త రూపాంతర అనుభవాన్ని తీసుకొస్తుంది. ఈ జీవవాక్యం ఎక్కడికి వెళ్తుందో అక్కడ అద్భుత కార్యాలు జరుగుతాయి. ఆ కుటుంబాల్లో, సంఘాల్లో, సమాజాల్లో, ఆ ప్రాంతంలో, ఆ దేశంలో. కనుక ఈ సువార్త యొక్క గొప్పతనాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కనుక ఈ సువార్తను మనం ప్రేమిస్తూ ఈ యేసు ప్రభుల వారి ప్రేమ గల ఈ సువార్తను, ఈ సత్యాన్ని, సందేశాన్ని మనకు అనేకులకు అందించడానికి పౌలు వలె తాపత్రయపడు కృప దేవుడు కలగజేయను గాక. ప్రార్థించుదాము. కనికరం గల దేవ, ఈ ఉదయకాలం వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసం మీరు దీవించి మీ ప్రేమతో వారిని ఆశీర్వదించి మేలు దీవెనలు వారి జీవితంలో కలగజేయమని, మీ వాక్యానుసారంగా జీవించగల కృపా సహాయము నడిపింపు దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం స్వామి. Amen. Good morning. God bless you all.